Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలుగుదేశం జనసేన ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని, వైసీపీ అసమర్థ పాలనతో గ్రామాల అభివృద్ధి కనుమరుగు చేశారని రాష్ట్ర tdp ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు ఆరోపించారు. ఆలమూరు మండలం చెముడులంక గ్రామంలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు.
ఈ సైడ్కి రావాలా?
పెద్దనా ఖచ్చితంగా చేసి పెట్టండి.
ఈ యాసిడ్ అంటే చాలా.
ఏది వాళ్ళు సురేష్?
సురేష్ ఆ పక్క.
మీ అందరికీ.
రమేష్ గారు.
అమ్మా.